కాబట్టి కార్తీక మాసంలో 9వ రోజు అందరూ కూడా శివాలయానికి వెళ్ళేటప్పుడు నందివర్ధనం పూలు తీసుకుని వెళ్ళండి. అర్చకులకు ఇచ్చి శివుడికి నందివర్ధనం పూలు అలంకరించమని చెప్పండి. శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకోండి. ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేసేటప్పుడు బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అనే నామాలు చదువుకోండి. ఆవు పెరుగుతో అభిషేకము, నందివర్ధనం పూలతో పూజ, దాంతోపాటుగా శివాలయంలో 9 ప్రదక్షిణలు. ఇది నవమి తిథి రోజు కానీ కార్తీక మాసంలో 9వ రోజు కానీ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. ధనపరంగా ఉన్నటువంటి అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే నవమి రోజు దేవీ ఖడ్గమాల చదివిన వాళ్ళకి దాంపత్య వియోగం ఉండదని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అంటే భర్త మరణించిన భార్య ఒంటరిగా చాలా కాలం ఉంటాం, భార్య మరణించిన భర్త ఒంటరిగా చాలా కాలం ఉంటాం, ఇలాంటివేవి కూడా జరగవు. దంపతుల మధ్య వియోగం ఉండదు. అలా వియోగం లేకుండా ఉండాలంటే 9వ రోజు ఖచ్చితంగా ఖడ్గమాల స్తోత్రం చదివి